స్వామి
దీర్ఘారసులైన శుభంభోగలు.
దండాలప్పా దండాలు మీకు.
ఒరేయ్ సేవకా! ఎవరు వీళ్ళిద్దరు?
సాధు కొంగలు, సాధు కొంగలు.
కొంగల
ఆ తెల్ల కొంగ ఒకటి, గుడ్డి కొక్కరు ఒకటి.
మంచిదా? సాధు కొంగల.
సాధు కొంగలు.
అమ్మ చెప్పిన బ్రాహ్మణోత్తములు సాధువులు.
ఆ బ్రాహ్మణులే సాధువులు, సాధువులు.
దుర్గా పట్టుకోరే.
అబ్బా ఎంత బరువు ఉంది. శరణమయ్యప్ప.
దానిలో రెండు వందల కేజీలు బంగారు, రెండు వందల కేజీలు వెండి, ధనము ధాన్యము, రొక్కము, వైడూర్యాలు, మాణిక్యాలు ఉన్నాయి.
బంగారు, ఎండి, అబ్బా.
ఇంట్లో నా భార్య ఉంది కదా.
నీ భార్య మన పెళ్ళామా?
నా ఏయ్ నా భార్య నీకేం కల్లా
నీ భార్య నాకు పెళ్ళాం కావాలా?
దరిద్రుడా? నా భార్య నీకు తల్లిరా.
అవి గమ్మునుండు సాల్గిని.
యాలరా
ఏం మాటలు చెప్తావో చూడు.
స్వామిని అడుగు.
ఎప్ప పెళ్ళాం ఏం కావాలి స్వామి?
నీకు తల్లి కావాల బాబు?
నీకు పెళ్ళామా?
నాకు కూడా తల్లే బాబు.
అయ్యప్పకే
నాకు భార్యరా.
నాకు లవర్ రా. ఏయ్
ఏ ఎస్పీ పెట్టరాబో దాని విలువ.
దానా మన పెళ్ళాంనా ఏమని పిలుతావు?
దాని నా భార్యని పిల్లరా. అమ్మ బాల సరస్వతి అని పిలువు. పలకపోతే అమ్మ నంది వెంగమాంబ అని పిలువు.
నన్ను రంగమాంబ,
ఏయ్ వెంగమాంబ.
రంగమాంబ. అమ్మా బాల సరస్వతి, అమ్మా నన్ను రంగమాంబ.
సాధువులకు మా పదివేల వందనాలు స్వామి, వందనాలు.
దీర్ఘారస్తునైనా నీకు శుభంబులు.
ఏ పియా ఏమే
అమ్మ లేదు, అమ్మ నాగరాజప్పని తోడుకొని వెళ్ళిపోయింది.
ఎక్కడ పోయింది? ఏడున్నారా?
ఎన్నోళ్ళే
అమ్మ నాగరాజప్పని తోడకుంటే ఏమనే ఉండాడే.
ఉన్నాడు ఉన్నాడు. అదే ఆ తాకు వేసి
ఏ అలాంటిది కాదురా నా భార్య.
అప్పుడైనా వచ్చిందంటే అయిపోయి నాగరాజ.
నా భార్య అలాంటిది కాదు.
సరేలే ఏమన్నా పని నాకేమే పనిలే, నా దగ్గర ఇంటి భద్రంగా ఉంది కదా ఇమ్మ.
ఎక్కడ పోయిందిరా?
నాగరాజ నన్ను తోడుకుని ఆ పక్క పోతా ఉంది.
ఏడ బాధ అది
సరేలే పాకపోతే పనిలే.
చెప్పు నా గురించి గొప్పగా స్వామికి.
రాండి స్వామి, మా రెడ్డి చాలా పేరుగా బతికినేవాడు, కోట్లకి సౌకర్యం మా రెడ్డి. కోటికి లేదు ఇప్పుడు నా కొడుక్కి
ఎందుకని బాబు?
ఎవరికి?
సునీల్ కనుక్కోండి. భలే బతికినవాడు స్వామి. ఎంత ఉందో తెలిసిన ఎప్పుకే భూమయ్యా, భూమి మూడు వేల మున్నూరు ఎకరాలు ఉంది.
ఏమిటి బాబు?
కాకపోతే వాడు సస్తే వేసేది మోరీల కింద అని.
ఎందుకని బాబు?
మళ్ళా పైన గోరి గడ్డ దుడ్లు లేదు, అందుకోసం బాగా బతికినాడు సమ్మారెడ్డి. టెంకాయ తోపు ఉంది, మున్నూరు ఎకరాలు ఉంది, ఒక మానికి లేదు చుట్టూ.
అదెందుకు బాబు?
వానలు లేక అన్ని రాలిపోయినా సుళ్ళు కూడా దిగకు పడిపోయినాయి స్వామి. వాని తలకాడ కాయ కొట్టాలంటే అంగడి పోయి తెచ్చి కొట్టాల్సిందే మేము మళ్ళా. అట్లా బతికినది మా రెడ్డి తెలిసిన స్వామి. వానికి ఇంకా ఎంత ఉందో తెలిసినా?
ఏమిటి బాబు?
పైన పత్తా చూడు స్వామి, హెలికాప్టర్లు నాలుగు ఉన్నాయి, విమానాలు మూడు ఉన్నాయి, ప్లేట్లు రెండు ఉన్నాయి.
ప్లేట్లనగా అవి ఎలా ఉంటాయి బాబు?
ప్లేట్లు అంటే గుండుగా ఉంటాయి, వాడు అడుగు తినేటివులే.
రే, ఎవరు అడుక్కుండేవాడు?
వాడేపా సునీల్ గడు వాడు భలే బతికినాడు సొమ్మ రెడ్డి. ఎంత సొమ్మ ఎప్పుకుండేది. ఈ రూట్లో తిరిగే బస్సులు, కార్లు, కాటా సుమాలు, బెంచ్ కార్లు యాభై ఉన్నాయి.
బెంచ్ కార్లంటే అవి ఎలా ఉంటాయి బాబు?
అంటే టైర్ల గ్యాల్ ఉండదు, ట్యాంకుల్లో డీజిల్ ఉండదు మన కార్లకి. మొత్తం మాన్ల కింద పెట్టేస్తాం, కాకులు గోలు అని దాని మీద ఎరిగేది అవే పెంచి
అరే ఏమి చెప్తాండవురా నా గురించి నువ్వు?
మన బెంచ్ కార్ల గురించి.
<laughs> నువ్వురా నా సేవకుడు.
అబ్బా నోరు నా పియ్యే చెవిటినా కొడుకీడు. స్వామి
బాబు
చెప్పరా నాయనా.
బాగా బతికినోడు స్వామి అయ్యప్ప. మీరు వస్తారని మంచి మంచి పిండి వంటలు చెప్పించేసినాం.
అవి ఏమి వంటలో త్వరగా తెలపండి బాబు.
సీమావులకి వేస్తారు చూడు స్వామి, చెక్క బోస పీడు మూడు దింపిండ. అంగన్వాడీ మేడం పిసికి పిసికి పెట్టిన చూడు, ముక్కు పులుగులు పడిపోయిన పుడ్డు అది రెండు రోజులు ఉంది. అంతా మిక్సింగ్, హల్వా, కుస్కా, కోడిగుడ్డు బొప్పలు, తాలింపు, మేకపోత నెయ్యి, పెద్దాయి గడ్డ, సాసాబాయి, కయాపుకు, మైసూర్ పుక్కు, నడ్డుంట, రసగొల్లి, సెప్పేట్లు,
రే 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 చపాతి, పూరి, ఇడ్లీ, ఊతప్పము
ఓతప్పము, ఎర్రగడ్డలు వేసి చేస్తారు దోశ, అదే ఓతప్పము. ఓతప్పాలు కూడా బాగా చేపించినాం స్వామి.
అలాంటివి చెప్పు స్వాములకి.
దో రండి మా ఇంటికి పియ్యి అంత తినేసి వస్తారు.
రే
మేము భోంచేయము బాబు, మాకు దారి వదలండి వెళ్ళాలి.
ఎలా ఏం తినరేమే?
మేము భోంచేయము బాబు, మేము శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠానికి వెళ్ళుచున్నాము నాయన, మాకు దారి వదలండి వెళ్ళాలి.
పని పద్ధతి ఇంకా వెయిట్ చేయండి, మటన్ చికెన్ అయితే తినేసి పోదురు.
ఏ
మేము భోంచేయము బాబు, పరిహాసములాడకము.
ఏమి చికెను? చికెన్ మటన్ తినరా?
అట్లాంటివి తింటరు
భోంచేయము బాబు.
బోటి అది తింటారా?
బాబు పరిహాసములాడక దారి వదులు బాబు, వెళ్ళాలి.
ఫిష్ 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 వర్తూరు చెర్లేకపోతే ఫిష్ తిండి బాగుంటాయి ఫ్రెష్గా. అదే అది ఏమన్నా తింటారా? లేకపోతే ఏమన్నా గుడ్డి గిడ్డి ఏమన్నా తింటారా?
మేము భోంచేయము బాబు, మాకు దారి వదలండి వెళ్ళాలి.
యో ఇంకేంది మీరు తినేది? ఏం తినేది మీరు? మీకోసం చెప్పించిన పప్పు తినేసి పోదురు, మర్యాదకు చెప్తా ఉండా, లేకపోతే చూడు ఏమైతుంది.
ఏమైతుంది బాబు?
అంతే. తెగ పెడితే ఏం రే నీ తింటే?
యో ఏమనుకున్నాం మేము?
ఏయ్ వాళ్ళు ఏమన్నా శాపం పెట్టరు అనుకో, పైడుస్తావు నువ్వు.
బాబు
అదే స్వామి పదండి స్వామి, తినేసి వస్తారు పదండి, ఇంత పీ తిందురు పదండి.
రాణి స్వామి వాళ్ళందరూ ప్రదాపెడుతున్నారు. అది ఏమండి గోవిందాసు గారు, వీరెవరో పని పాటలు చేయలేని సోమరిపోతుల వలె ఉన్నారు.
ఆకలేదు స్వామి నీకు?
వీరి ఏదో కపట వేషము దాల్చి మళ్ళేదో మోసం చేయదలచిన పన్నెండు పన్ను కదా, త్వరబడినా ముప్పు వాటిల్లును కొంచెము చే పాపము. వీరి కుట్రేమిటో బయలుపరచదా ఓ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర ప్రభు.
కపట వేషము దాల్చిన కల్మషముల లేక మమ్మేల విశ్వరూప దేవ సద్గుణ వీరవయ్య కావరవయ్య పరమాత్మ కరుణభూమి. ఆ జై జై గురుదేవ.
ఆ?
అయ్యయ్యమ్మా, అయ్యో
అయ్యో, దీనికేమో లక్కవాయి కొట్టే. ఒరే
అయ్యయ్యయ్యమ్మా, అయ్యయ్యమ్మా, ఒరే సోలి,
ఏం వాయువురాది?
లట్టవాయువు లట్టవాయువు నలుగురికి వేసిపో, నలుగురికి
లక్కవాయ కలికిరి కాదురా, కలికిరి.
అటాకి పోయి ఏదైనా మందు పోపించో, ఏదైనా బీరో పాడో మేలైపోతుంది.
ఏం ముందుప్పా? ఏ బీరు తాగితే వాయువు రాదేమిరే మళ్ళా?
అట్లా చేపించు. మళ్ళీ వేరే నువ్వు రే పవర్ఫుల్ మందు లేపించొద్దు
పవర్ఫుల్ ముందంటే చిక్కుడు చెట్లు కొట్టేది తెప్పిస్తా.
అంటే పులుగులు తెచ్చిపెట్టివా
పునుగులు తెచ్చేది కొడితే నువ్వు అవి తెచ్చినట్టు చస్తావు.
అంతేనా? రే నా రెండు కన్నులు కనపల్లదరా స్వామి, ఇప్పుడు రెండు కన్నులు కనపల్లా నీకు బాయ్, నా కన్నులు రెండు కనపల్లదరా స్వామి.
నొప్పి
అయ్యో ఊదిపింది కదరా కడుపు.
ఏడ కాదురా, ఇంకా దిగతాడురా నీ ముఖం. అయ్యా.
అరే నా కన్నులు రెండు బాయ, నీ కడుపు నొప్పి. ఆ స్వాములు ఎవరో సామాన్య మానవులు కదరా వాళ్ళు, దైవాంశ సంపదలు వారు. వారినే మోసం చేద్దామని చూస్తాం కదా, మనకేం మోసమైందిరా సోలి. ఆ స్వాములు వారు ఇక్కడ లేరు, కని దూరములు కంది మల్లైపల్లి చేరిపోయినారు. అక్కడ వెళ్ళి స్వాములు వారి పాదాల